గిరి పౌర్ణమి సందర్భంగా సింహగిరి ప్రదక్షిణలో గోపాలపట్నం ఇందిరానగర్ శ్రీ మోదకొండమ్మ రెల్లి శబరి సంఘ సభ్యులు విశేషంగా సేవలందించారు. నిర్విరామ వైద్య సేవలతో ప్రశంసలందుకున్నారు. వీరిని బుధవారం జీవీఎంసీ మాజీ ఫ్లోర్ లీడర్ బెహరా భాస్కర్రావు అభినందించారు. giri pradakshina జరిపిన లక్షలాది భక్తులు simhachalam నుంచి తిరిగి గోపాలపట్నం ఇందిరానగర్ మీదుగా సాగారు. ఇలా విచ్చేసిన భక్తులకు గాయత్రి విద్యా పరిషత్ హాస్పిటల్స్ వైద్యులు సిబ్బందితో శ్రీ మోదకొండమ్మ రెల్లి శబరి సంఘ గౌరవాధ్యక్షుడు మార్గాని ధర్మ ఆధ్వర్యాన విశేష వైద్య సేవలందించారు. శనివారం ఉదయం నుంచి ఆదివారం సాయంత్రం వరకు ఇలా మెగా ఉచిత వైద్య శిబిరాన్ని విజయవంతం చేశారు. మెంతో ప్లస్లు, ఓఆర్ఎస్ ప్యాకెట్లు, స్ప్రేలు, వాటర్ బాటిళ్లు, మందులు ఉచితంగా పంపిణీ చేశారు. హాస్పిటల్స్ కార్యదర్శి సోమరాజు ఆధ్వర్యాన ఆరుగురు వైద్యులు, డిప్యూటీ నర్సింగ్ సూపరింటెండెంట్ ఎం మనీషాతో పాటు 10 మంది వైద్య సిబ్బంది విశేషంగా సేవలందించారు. సంఘ అధ్యక్షుడు ఇంటి వెంకట్రావు, ఇంటి ఎర్రిబాబు, సంఘ సభ్యులు, కాలనీవాసులు సహకరించారు.
ధరణిలోన ధర్మాన్ని నిలుపుటకు శ్రీలక్ష్మీ నరసింహుడాయనే. శ్రీలక్ష్మీ నరసింహుడాయనే. నమ్మిన భక్తుల తోడుగా ఉండి ఎన్నో మహిమలు చూపుతున్నడే.